అర్థం నారికేళ సహిత కాశ్మీర ఫలాని నైవేద్యం సమర్పయామి. దేవుడికి చూపించిన ఓం ప్రాణాయ స్వాహ, పానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. నాలుగు చుక్కలు నీరు వదలండి. మధ్యలో శౌనకాది మహర్షులు, ఆ శౌనకాది మహర్షులందరూ కూడా కలిసి నైమిషారణ్యమైన అరణ్యమున యాగం చేద్దాం అనుకున్నారు. ఆ యాగానికి సూతమహాముని వారిని పిలిపించి సూతమహాముని వారి ఆధ్వర్యంలో యాగమంతా కూడా నిర్వహిస్తున్నారు. అలా నిర్వహిస్తుండగా ఒకానొక రోజున ఆ శౌనకాది మహర్షులందరూ కూడా కలిసి సూతమహాముని వారిని ఒక ప్రశ్న వేశారట. ఏమని ప్రశ్న వేశారట? మాకందరికీ కూడా పార్వతీ పరమేశ్వరుల యొక్క విశిష్టత గురించి తెలియపండి అన్నారట. పార్వతీ పరమేశ్వర విశిష్టత అంటే అసలు వారిద్దరూ ఒకటే అనే విషయాన్ని ఎలా వచ్చింది, ఏ విధంగా జరిగింది, దాంట్లో ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ కాదు, మన ఇద్దరు కూడా సరిసమానంగా ఉంటారు కదా. అదేవిధంగా ఆయన ఒక శరీరాల్లో అర్ధ భాగాన్ని ఆవిడకి ఇచ్చారు కదా, ఎందుకు జరిగింది, ఏ విధంగా జరిగిందో అది మాకు సవివరంగా తెలియపరచండి అని చెప్పి సూతమహాముని వారిని కోరారట ఈ శౌనకాది ఋషులందరూ కూడా. వెంటనే ఈ యొక్క స్వామివారు అయినటువంటి సూతమహాముని వారు ఏమన్నారట, నాయనలారా మీరు నన్ను చాలా చక్కటి ప్రశ్న వేశారు. పార్వతీ పరమేశ్వరుడిద్దరికి కూడా అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి సమయం ఏదయ్యా అంటే సాయంత్రం వేళ. సాయంత్రం వేళ ఏ రోజైనా సరే, అది కార్తీక మాసమే కాదు, ప్రతిరోజు కూడా ఆయనకి సాయంత్రం అవుతూ ఉంటే చాలా ఇష్టమైనటువంటి సమయం. ఆ సమయంలో ఈశ్వరుడు కోసం అని చెప్పి జపం చేసుకున్నా, ఈశ్వరుని దర్శనం చేసుకున్నా, ఆయన కోసం దీపం పెట్టుకున్నా, ఏమి చేసినా సరే ఆయన చాలా తృప్తి చెందుతాట, ఆనందపడతాట ఈశ్వరుడు. అటువంటి ప్రీతిపాత్రమైనటువంటి సంధ్యా సమయమున పార్వతీ పరమేశ్వరుడు ఇద్దరు కూడా ఆ కైలాసంలో నవరత్నాలు పొగిడేటువంటి సింహాసనం మీద కూర్చుని ఉన్నారట. కూర్చుని ఉండగా ఆ పార్వతీ పరమేశ్వరుని చూసామనే ఆనందంలో ఈ దేవతలందరూ కూడా అక్కడికి వచ్చి ఉన్నారట. ఎంతమంది దేవతలు వచ్చారట? మొత్తం ఎంతమంది అయితే దేవతలు ఉన్నారో త్రయస్త్రీం షట్కోటి దేవత, త్రయస్త్రీం అంటే ముప్పై మూడు కోట్ల మంది దేవతలందరూ కూడా ఆ పార్వతీ పరమేశ్వరుని చూద్దామనే ఒక ఆతృతతో అందరూ కూడా కైలాసంలో వచ్చి ఉన్నారట. కైలాసంలో ఉండగా ఎవరికి తోచిన విధంగా వారు భక్తిని చాటుతున్నారు. భక్తిని చాటడం అంటే అందరము కూడా దేవతా దర్శనం కోసమని గుళ్ళోకి వెడుతూ ఉంటాం మనం అందరం కూడా. గుళ్ళోకి వెడుతుంటే ఒకళ్ళేమో పార్వతీ పరమేశ్వరుని చూస్తాం, ఒకళ్ళేమో ఆయన కోసం పూలు పట్టుకొచ్చేవాడు ఉంటారు, ఒకళ్ళేమో పళ్ళు తెచ్చేవాడు ఉంటారు, ఒకళ్ళు ఆయన కోసం పక్కనే కూర్చుని సంకీర్తన చేసేవాడు ఉంటారు, ఒకళ్ళేమో ఆయన కూర్చుని శివాయ నమః అనేటువంటి పంచాక్షర నామాన్ని స్మరణ చేసుకుంటూ ఉంటారు. ఇలాగా రకరకాలుగా ఉంటూ ఉంటారు. అందరూ కూడా దేవత కోసమనే ఆ యొక్క గుళ్ళోకి వస్తూ ఉంటారు. అలాగే ఈ పార్వతీ పరమేశ్వరుని చూద్దామనే యొక్క విశేషం కోసం అని చెప్పి ఆ దేవతలందరూ కూడా అక్కడికి వచ్చి ఎవరికి తోచిన విధంగా వారందరూ కూడా భక్తిని చాటుతున్నారు. భక్తిని చాటుతూ ఉండగా అందులో ఉండేటువంటి ఒక ఆయన, ఆయనకి ప్రమదగణమైనటువంటి భృంగిరిటి, ఆయన కూడా ఈశ్వరుడి కోసం ఎప్పుడు కూడా తపస్సు చేసుకుంటూ ఆయన ఆరాధన చేసేటువంటి భృంగిరిటి ఏం చేశాట, శివుని చూసామనే ఆనందంలో నృత్యం చేశాట. నృత్యం అంటే నాట్యం ఆడాట. ఆ నాట్యానికి ఆ పరమేశ్వరుడు ఎంతో సంతోషించాట. ఇటువంటి భృంగిరిటి నా కోసం నృత్యం చేశాడు అని చెప్పి ఆయన ఎట్లా చేస్తున్నాడో ఆయనకే తెలియకుండా నృత్యం ఆడాట. ఆ నృత్యానికి పరవశించినటువంటి పరమాత్ముడు వెంటనే ఆ భృంగిరిటిని పిలిచాట. ఈ భృంగిరిటి ఏం చేశాట, వస్తూ వస్తూ పక్కన ఉన్నటువంటి అమ్మవారిని విడిచిపెట్టి కేవలము ఆ యొక్క పరమేశ్వరుడికి నమస్కారం చేసుకున్నట్ట. ఆయన మొదటి నుంచి అమ్మవారి మీద ఎక్కువ భక్తి ఉండేది కాదు, కేవలం ఈశ్వరుడు కోసమే ఏదో ఒకటి చేస్తూ ఉండేవాడు. అటువంటి ఆయన ఆయనకు వచ్చి నమస్కారం చేసుకుని, స్వామి నన్ను పిలిచావు ఏమిటయ్యా అనగానే, నేను నృత్యాన్ని మెచ్చుకున్నానయ్యా, నీకు ఏ వరం కావాలో కోరుకోవయ్యా అంటే వెంటనే భృంగిరిటి ఏమన్నట్టు, నాకు ఏ వరం అక్కర్లేదయ్యా, నాకు కావాల్సిందల్లా నిరంతరము నిత్యము ఎప్పుడు కూడా నీ యొక్క పాద సేవ కావాలని చెప్పి పరమేశ్వరుని వేడుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాట. వెంటనే పక్కన ఉన్న అమ్మవారికి చాలా కోపం వచ్చింది. ఏమండి జగన్మాతను, మీ అర్ధాంగిని, నేను ఇక్కడే కూర్చున్నాను, మీ భక్తుడు నాకు నమస్కారం చేసుకోలేదు, కేవలం మీకే నమస్కారం చేసుకుని వెళ్ళాడు, ఏమిటి ఇదంతా అనగానే ఆయన ఒక మాట అన్నాడు పరమేశ్వరుడు. ఏమన్నాడట, ఇహ ముందు భోగభాగ్యాలు కావాల్సిన వాళ్ళు మీకు నాకు కలిపి నమస్కారం చేస్తారు, నా భక్తిని నాకే కావాలి, నా పాదసేవ చేసుకునేవాడు నాకు మాత్రం నమస్కారం చేస్తారని చెప్పేసరికి అమ్మవారికి చాలా కోపం వచ్చిందట. అటువంటి చోట్ల నేను ఎందుకు ఎందుకు మీ భక్తులతో మీరే ఉండండి అని చెప్పి అమ్మవారు అలిగి వెళ్ళిపోయి కింద భూలోకంలో గౌతమ మహాముని వారి ఆశ్రమానికి వస్తుందట. వస్తుండేసరికి అమ్మవారు వస్తున్న ఆనందంలో మనం కూడా ఎలా అయితే బంధువులు వస్తుంటే మనం వాళ్ళకి ఎదురెళ్తామో అలాగా ఆ అమ్మవారు వస్తున్న ఆనందంలో గౌతమ మహాముని వారు ఆవిడకి ఎదురు వెళ్ళి ఆవిడ చక్కగా సాధారణంగా తన ఆశ్రమంలోకి తీసుకొచ్చి ఆవిడకి ఆసనం వేసి కూర్చోబెట్టి ఆవిడకి అర్ఘ్యపాద్యాలు ఇచ్చి కాళ్ళు కడిగి నీళ్లు దొరుకుని అమ్మవారితో కుశల ప్రశ్నలు వేస్తూ ఏమ్మా ఇలా వచ్చావు ఏం జరిగింది అనగానే వెంటనే ఆ భృంగిడితో జరిగినటువంటి విషయం అంతా కూడా ఆ గౌతమ మహాముని వారు తెలియపరిచారు. వెంటనే గౌతమ మహాముని వారు ఏమన్నారట, అమ్మ నువ్వు దిగులు చెందాల్సిన అవసరం లేదు, కేదారేశ్వర వ్రతం అనే మహావ్రతం ఉన్నది తల్లి, ఆ వ్రతాన్ని కనుక చేసినట్లయితే పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం కలుగుతుందని చెప్పి అమ్మవారి చేత ప్రప్రథమంగా గౌతమ మహాముని వారు ఈ వ్రతాన్ని ఆచరించారట. ఈ వ్రతాన్ని ఆచరించేసరికి అమ్మవారి యొక్క చక్కగా భక్తి శ్రద్ధలతో ఆవిడ ఈ వ్రతాన్ని చేసుకున్నారట. చేసుకునేసరికి పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. వెంటనే పార్వతి అమ్మవారి ముందు ప్రత్యక్షమై అడిగాట, ఓ పార్వతి, నీ వ్రతానికి మెచ్చుకున్నాను నేను, నీకు ఏ వరం కావాలో కోరుకోనగానే వెంటనే అమ్మవారు అన్నారు, ఏ ముందు మీ భక్తులు మీతో పాటు సరిసమానంగా నాకు కూడా అర్చన చేయాలి, మీతో పాటు నాకు కూడా పూజా విధానం అంతా కూడా ఇద్దరికి ఎలా మీతో ఎలా చేస్తారో నాకు కూడా అలానే చేయాలి అలా చేసే చెప్పేసరికి ఆయన వెంటనే తథాస్తు అని తన యొక్క శరీరంలో నుంచి అర్ధ భాగాన్ని ఆవిడకి ఇచ్చారు. ఎందుకంటే ఒకేసారి ఇద్దరికి అర్చన చేయలేం, పార్వతీ అమ్మవారికి చేయలేం, అయ్యవారికి చేయలేం. అయ్యవారికి అమ్మవారికి కలిపి చేయాలంటే ఎలా చేయాలి, ఆయన ఇద్దరు ఒకటే అని తెలియపరచారు. అందుకని ఆ యొక్క శరీరంలో నుంచి అర్ధభాగము తీసుకుని ఆవిడకి ఇచ్చారట. అప్పటి నుంచి ఆ పార్వతీ పరమేశ్వరులు ఏమయ్యారట, అర్ధనారీశ్వర స్వరూపమయ్యారట. న్యాయంగా మనం అమ్మవారి గుడికి వెళితే అయ్యవారి దగ్గరికి వెళ్ళక్కర్లేదు, అయ్యవారి దగ్గరికి వెళితే అమ్మవారి దగ్గరికి వెళ్ళక్కర్లేదు. ఎందుకని వారిద్దరూ ఒకటే అని తెలియపరచడం కోసమే అదంతా కూడా. అయితే విశేష క్షేత్రాలకు వెళుతూ ఉంటే అమ్మవారు ఒక ఒక చోట ఉంటారు, అయ్యవారు ఒక చోట ఉంటారు. శ్రీశైలంలో అమ్మవారు ఒక చోట ఉంటారు, అయ్యవారు ఒక చోట ఉంటారు. అలాంటి క్షేత్రానికి వెళ్ళొచ్చు. కానీ కొన్ని శివాలయాలకు వెళ్ళక్కర్లేదు, ఎందుకంటే వారిద్దరు ఒకటే కదా. అందుకే కదా ఈ యొక్క విశేషం చెప్పారు, వారిద్దరు ఒకటే. అమ్మవారి గుడి ఉంటే అయ్యవారు చూసినట్టే, అయ్యవారు చూస్తే అమ్మవారిని చూసినట్టే. అందుకని ఈ యొక్క అర్ధనారీశ్వర స్వరూపం అయ్యారట. ఈ విషయం తెలిసినటువంటి నంది కూడా ఈ వ్రతాన్ని చేసుకున్నట్ట. నంది ఏ వరా ఏ వరాన్ని పొందాట ఈశ్వరుడు కోసం? ఎప్పుడు కూడా ఆయన్ని ఉయ్యాలు ఊపిస్తూ ఉంటాడట. ఎలాగ నందికి ఎదురు నంది ఎప్పుడు ఎక్కడ ఉంటాడు, స్వామివారికి ఎదురుకుండా ఉంటాడు. ఉండి ఆయన ఏం చేస్తాడంటే ఊపిరి తీసుకుంటూ ఉంటాడు, ఊపిరి వదులుతూ ఉంటాడట నంది. అలా ఊపిరి తీసుకున్నాగానే స్వామివారు ఉయ్యాలగా ఊగుతూ ముందుకు వస్తాడట, మళ్ళీ ఊపిరి వదులుతాడు, మళ్ళీ వెనక్కి కొడుతుంటాడు. అలాగా ఎప్పుడు ఆయన ఉయ్యాలు ఊగిస్తుంటాడు. అంటే నందికి శివుడికి మధ్య నుంచి వెళ్ళకూడదు. ఆయన వ్రతాన్ని చేసుకుని ఈ వ్రతాన్ని తద్వారా ఈ వరాన్ని పొందాడు. ఇంకో ఆయన కూడా ఉన్నాడు చండీశ్వరుడు. ఆయన కూడా వ్రతాన్ని చేసుకుని ఈ యొక్క స్వామివారి అనుగ్రహంతో ఆయన కూడా వరం పొందాట. ఏం వరం పొందాట ఆయన? స్వామివారి పెట్టినటువంటి నిర్మాల్యం అంతా ఆయన తింటాడట.
హ్మ్.
ఇప్పుడు ఏదైతే మనం దేవుడి కోసం ఏదైతే అక్కడ పెట్టామో పూలు పళ్ళు అన్నీ కూడా స్వామి స్పర్శన చేస్తాడు. తినేవారు ఎవరయ్యా అంటే చండీ అంటాట. చండీ అంటే ఎక్కడ ఉంటా ఉత్తరముగా ఉంటాడట.
అయింది.
ఉత్తరంగా. అందుకనే శివాలయంలో ఏదైతే అభిషేక ద్రవ్యం అంతా ఉత్తరంగా తీసేస్తారు, అవన్నీ కూడా ఆ చండీశ్వరుడు భక్షిస్తాడట. అటువంటి వరాన్ని ఆయన పొందాట. బాగుందండి, మరి ఈ వ్రతాలను ఇలా పొందారంటున్నారు కదా, మరి భూలోకంలో ఎవరైనా వ్రతాలు చేసుకున్నారా, తద్వారా వారి విశేషాన్ని కూడా తెలపండి అని చెప్పి మళ్ళా సూతమహాముని వారిని అడగగానే అంటే ఆయన చెప్తున్నాడు, కింద భూలోకంలో పుణ్యమతి భాగ్యమతి అనేటువంటి ఇద్దరు అక్కాచెల్లెళ్ళు ఉండేవాళ్ళ. ఆ ఇద్దరు అక్కాచెల్లెళ్ళు ఎంతో అన్యోన్యంగా ఉండేవారు. వారిద్దరు కూడా యుక్త వయసు రాగానే భావన చెంది ముందుగా స్వామివారి అనుగ్రహం పొందుదామని చెప్పి ఇద్దరు కూడా కేదారేశ్వర వ్రతాన్ని చేసుకుందాం అనుకున్నారట. మరి వ్రతాన్ని చేయాలంటే కావాల్సిన ఏర్పాటు చేయాలి కదా, అందుకని ఏం చేశారట, తండ్రి గారి దగ్గరికి వెళ్ళి అడిగారు, నాన్నగారు మీ ఇద్దరం కూడా భక్తి శ్రద్ధలతో కేదార వ్రతాన్ని చేసుకుందాం అనుకుంటున్నాం, కావాల్సిన పూజా ద్రవ్యాలను కూడా ఏర్పాటు చేయవలసింది కనగానే వెంటనే తండ్రి ఏమన్నాడు, కటిక విధవాడిని, నా దగ్గర ఎటువంటి ద్రవ్యము లేదు, మీరంతా మీరే ఈ వ్రతాన్ని చేసుకోండి అన్నట్ట. తండ్రి మాట జవదాటకూడదు కాబట్టి చక్కగా వారిద్దరు కూడా నిరుత్సాహపడలేదు. అయ్యో పూజా ద్రవ్యాలు ఏం లేదే, మనం ఎట్లా పూజ చేసుకోవాలనుకోకుండా ఆయన కావాల్సిందల్లా ఏమిటి, భక్తి శ్రద్ధ. దేవుడి దగ్గర ఏం కావాలి, భక్తి కావాలి, శ్రద్ధ కావాలి. అంతేగాని మనం ఇక్కడ నైవేద్యాలు ఏం పెట్టుకున్నాము, ఇంకేమైనా పెట్టుకున్నామా, కొబ్బరికాయలు పెట్టుకున్నామా, పెద్ద ఎత్తున గిన్నెలు సాంబార్ పెట్టామా, జీడిపప్పులు పెట్టామా, బాదం ముక్కలు పెట్టామా, ఇవన్నీ ఆయనకు అనవసరం. ఆయనకు కావాల్సింది ఏంటి, భక్తి శ్రద్ధ. ఓ భక్తుడు ఆయన కోసం నోట్లోంచి నీరు తీసుకొచ్చి ఉమ్మేశాడు, ఎవరైనా భక్త కన్నప్ప, ఆయనకి ఆకాశగంగ అయింది. అలాగే ఆయన కోసం నైవేద్యాలు పెట్టాడు. ఏం పెట్టాడు, పెట్ట మాంసము, ఇట్లాగే మాంసం ఏదైతే దొరుకుతుందో అవన్నీ పెట్టాడు. ఆయనకి ఆయన పంచపక్ష పరమాణాలు అయింది. ఆయన కావాల్సిందల్లా ఏమిటి, భక్తి కావాలి. అంతేగాని ఏం పెట్టాము ఏం అక్కర్లేదు ఏమీ చూడడు ఈశ్వరుడు. ఆయన చూడందా ఆయనకి తెలియని ద్రవ్యాలు. అటువంటి వాళ్ళు నిరుత్సాహపడకుండా పుణ్యవతి భాగ్యవతి ఏం చేశారట, ఒక నదీ తీరం దగ్గరికి వెళ్ళారట. నదీ తీరం దగ్గరికి వెళ్ళగానే అక్కడ ఉన్నటువంటి ఇసుకతో మట్టితో చక్కగా ఈశ్వరుడు యొక్క ఆకారంగా ఉండేటువంటి శివలింగాన్ని చేసుకుని ఆ నదీ తీరంలో ఉండేటువంటి మర్రి ఊడలు ఏవైతే ఉన్నాయో తెచ్చుకుని తోరాలనుకుని అక్కడ ఉన్నటువంటి జలముతోనే అదే ఆకాశ గంగ అనుకుని ఆయనకి అర్చన చేసి భక్తి శ్రద్ధలతో వారిద్దరూ కూడా కేదారేశ్వర వ్రతాన్ని చేసుకున్నారు. చేసుకునేసరికి స్వామి అనుగ్రహించారు. వారిద్దరు వివాహం చేసుకోవడానికి ఇద్దరు రాజ్యాల నుండి ఇద్దరు రాకుమారులు వచ్చారట. రాకుమారులు వచ్చి వారికి ఇద్దరికి కూడా వివాహం అయ్యి సుఖ సంతోషాలతో ఎవరి రాజ్యాల్లో వాడు ఉంటున్నారు. అయితే ఈ భాగ్యమతి ఏం చేసిందట, తాను ఎక్కడాగు లేని విధంగా రాజకుమారుడు వివాహం చేసుకోవడం, రాజ్యం రావడంతో భక్తి తగ్గిపోయి డబ్బు వచ్చిన అహంకారం కలిగింది. ఈ యొక్క వ్రతాన్ని కాస్త మర్చిపోయింది. పుణ్యమతి మాత్రం ఈ వ్రతాన్ని చేస్తూనే ఉందట. కొంతకాలానికి ఆ యొక్క స్వామివారి యొక్క ఈవిడికి ఇలా ఉంది, చక్కగా ఈవిడ మొత్తం ఈ యొక్క భక్తి శ్రద్ధని మర్చిపోయింది, డబ్బు వచ్చిన అహంకారంలో ఉందని చెప్పి స్వామివారు ఆవిడికి కనువిప్పు కలుగుద్దాం అనుకున్నట. ఆయన ఏం చేశాట, ఆ యొక్క భాగ్యమతి యొక్క కుమారుడు ఏదైతే ఉన్నాడో కుమారుడితో ఉండగా వెంటనే భర్త వచ్చాట. అక్కడికి వచ్చి నీ మీద నాకు అనురక్తి కలిగింది, నీవు నీ కుమారుడు ఇద్దరు కూడా మునియాశ్రమంలో అడవిలో ఉండని ఆజ్ఞాపించాట. వెంటనే ఆవిడ బాధపడుతూ తన కుమారుని తీసుకుని రాజ్యాన్ని విడిచిపెట్టి బయలుదేరి ఒక మునియాశ్రమంలో ఉంటుందట. కొంతకాలానికి వారి ఇరువురికి కూడా ధన సాయం కావాల్సి వచ్చి కొంతకాలానికి మరి ఒక చోట ఉంటున్నామంటే వాళ్ళకి కాలకృత్యాలు తెచ్చుకోవడానికి కానీ భోజనానికి కానీ వసతి కావాలి కదా. వెంటనే అక్కడ ఉన్నటువంటి కుమారుని పిలిచి ఈ భాగ్యమతి అందట, ఆయన అవతల రాజ్యంలో మీ పెద్దమ్మగారు మక్కయ్య గారు ఉన్నారు, వెళ్ళి వారికి మన పరిస్థితిని తెలియపరిచి కాస్త ధనములు తీసుకురా నాయన అని చెప్పి ఆ కుమారుడికి కావాల్సినవన్నీ ఏర్పాటు చేసి రాత్రి కూడా అడవిలోకి వెళ్ళాలి కాబట్టి చద్దిగా అన్నం అది కూడా ఇచ్చి పంపించి వెళ్ళిందట. ఈ కుమారుడు వెళ్ళి ఆ పుణ్యమతికి జరిగిన విషయం అంతా కూడా చెప్పాట. ఆయన పూర్వము నేను మీ అమ్మగారు భక్తి శ్రద్ధలతో శ్రీ కేదారేశ్వర వ్రతాన్ని చేస్తూ ఉండేవాళ్ళం, మరి కేదారేశ్వర వ్రతాన్ని చేస్తోందా అని అడిగాట. వెంటనే ఆ కుమారుడు చెప్పాడు, ఎవరి కేదారేశ్వరుడు, ఇటువంటి స్వామివారి యొక్క నామాన్ని ఇంతవరకు ఎవరు లేదని చెప్పగానే వెంటనే ఆ కుమారుడికి కేదారేశ్వర వ్రతము గురించి తెలియపరిచాట. కేదారేశ్వరుడు అంటే ఎవరో కాదు నాయన, సాక్షాత్తు పార్వతీ పరమేశ్వరుడు యొక్క వ్రతము అని చెప్పి ఆ కుమారుడి చేత కేదారేశ్వర వ్రతాన్ని ఆచరించి కాస్త ధనం ఇచ్చి పంపించిందట. ఆ కుమారుడు మార్గమధ్యంలో వస్తుండగా ఒక దొంగల ముఠా వచ్చి ఎక్కడైతే ధనము ఉందో దాన్ని తీసుకుని వెళ్ళిపోయారట. మళ్ళీ కుమారుడు ఏదైతే వ్రతాన్ని చేసుకుందాం అనుకుంటున్నాడో మళ్ళీ అదే విధంగా మళ్ళీ వెళ్ళి చెప్పాట, అమ్మా ఈ వ్రతానికి మేము చేసుకున్నాం కానీ ఇటువంటి పరీక్షలు కలుగుతున్నాయి అనగానే వెంటనే మళ్ళా ఆవిడేం చేసిందంటే ఒక గుమ్మడికాయని తీసుకుని ఈ యొక్క ధనమును పెట్టి పంపించింది. ఈసారి ఒక గ్రద్ద తనుకుని వెళ్ళిపోయినట. తనుకుని వెళ్ళిపోగానే వెంటనే మళ్ళా వెళ్ళి కుమారుడు బాధతో చెప్పాట. బాధతో చెప్పగానే నాయన నువ్వు దిగులు చెందాల్సిన అవసరం లేదు, భక్తి శ్రద్ధగా కేదారేశ్వర వ్రతాన్ని చేసుకో నాయన అని చెప్పి మళ్ళా వ్రతాన్ని చేయించి భక్తితో మళ్ళా ఒక ధనం మూటని ఇచ్చి పంపించిందట. ఎక్కడైతే ఈ కుమారుడు వస్తున్నాడో మార్గ మధ్యమంలో ఎక్కడైతే ఈ ధనం మూటని ఈ గుమ్మడికాయని పోగొట్టుకున్నాడో ఆ ధనం మూటని గుమ్మడికాయని కూడా అక్కడే చూసేసరికి ఆనందపడ్డాట. ఇదంతా శ్రీ శ్రీ చక్కగా ఉండేటువంటి పార్వతీ పరమేశ్వర యొక్క వ్రత అనుగ్రహం అనుకున్నాడు. కేదారేశ్వర స్వామి వారి అనుగ్రహం అనుకుని చక్కగా ఆ ధనం మూటను తీసుకుని తన యొక్క ముని ఆశ్రమాన్ని చేరుకుని జరిగిన విషయం అంతా కూడా తెలియనటువంటి భాగ్యమతి తెలియపరిచాట. వెంటనే నాయన నేను అంత అపరాధం చేశాను అనుకుని భక్తి శ్రద్ధలతో మళ్ళా కూడా భాగ్యమతి ఈ వ్రతాన్ని ప్రారంభించాడు. స్వామి అనుగ్రహం కలిగింది. విడిపోమన్నాడు, భర్త తిరిగి రమ్మన్నాడు. వారందరూ కూడా వారి వారి రాజ్యాలు సుఖ సంతోషాలతో ఉండి ఇహముందు అష్టైశ్వర్యాలు పరమందు మోక్షం ఉందారని చెప్పి సూత మహాముని వారు శౌనకాది మహర్షులకి కూడా ఈ కేదారేశ్వర వ్రత మహత్యం గురించి తెలియపరిచారు. జై శ్రీమద్వార గోవిందో.
ముందు హారి.
ఆరు నక్షత్రం వేయండి, రెండు నక్షత్రం చేసుకోండి. వేసుకున్నారా? చూడండి, తోరాలు తీసుకునే పాలు తీసుకుని ఒకసారి తోరణం శుద్ధి చేయండి. ఓం మా పోహిష్టామ యుభవః ఓం మా పోహిష్టామే ఉపస్థాన ఊర్జధాద్రమరణ అక్షయవశ్రుత మురసస్య భాగ్య దేహనః ఉషతేరవ మాతరః స్మ అరంగమామవో.
ఒక నిమిషం.
మాట్లాడుతూ ఉందా?
అవును.
ఒకటి తీసుకోండి, అక్కడే ఉందిలేండి.
పైనే ఉంది కదమ్మా.
అయ్యో అక్కడే పెట్టే ఆకు మీద పెట్టే వాటి మీద నీళ్ళు చల్లండి తోరాల మీద.
ఉందంటారా?
ఓం మా పోహిష్టామ యువస్థాన ఊర్జధాద్రమరణ అక్షయవశ్రుత మురసస్య భాగ్య దేహనః ఉషతేర మాతరః స్మారంగమామవో యసక్ష్యా ఇరవద ఆపో జనయ ధాచనః శుద్ధోదక స్నానం
శ్రావణ్ గారు నమస్కారం.
చెప్.
సమర్పయామి. తర్వాత ఆ తోరాల మీద పసుపు కుంకుమతో పూజ చేయండి. భవాయ దేవాయ నమః, శర్వాయ దేవాయ నమః, రుద్రాయ దేవాయ నమః. పూలు అక్షంతలు వేయండి. భవాయ దేవాయ నమః, శర్వాయ దేవాయ నమః, రుద్రాయ దేవాయ నమః, ఉగ్రాయ దేవాయ నమః, భీమాయ దేవాయ నమః, హతో దేవాయ నమః, భోస దేవసపతే నమః.
రేపు వచ్చే సోమవారం మంది నోట్ చేసుకోండి.
సర్వశ్రేవశపతే సర్వశ్రేవశపతే నమః.
మీరు ఫోన్ చేయమంటారా మళ్ళా?
అక్కల సర్వశ్రేవశపతే నమః, శివదేవశపతే నమః, ఉగ్రశ్రేవశపతే నమః, భీమశ్రేవశపతే నమో నమః.
ఓకే.
ఆ తోరాల మీద పసుపు కుంకుమ అక్షంతలు వేసి నమస్కారం చేసుకోండి. పాత విధానం మీద కూడా వేశారా?
వేసానండి.
పుష్పం పెట్టండి. తోరగ్రంథి దేవతాయ నమో నమః. లేచి వెళ్ళి నైవేద్యం.
ఉమ్.
సాంగసమర సమేత శ్రీ కేదారేశ్వర దేవతాయ నమో నమః. అవసరార్థం నైవేద్యార్థం భక్ష్య భోజ్య లేహ్య సూప సహిత నైవే మహానైవేద్యం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ. ఓం ప్రాణాయ స్వాహ. పానాయ చూడండి. మధ్య మధ్య పాణి సమర్పయామి. సురక్ష సమర్పయామి. అక్షింద్ర వేయండి. తాంబూలం అక్కడ సోము పెట్టారు దాన్ని పట్టుకోండి. భూగి పరిసరపూరే నాగవల్లి ముక్తాచన సమాక్షం అది పట్టుకోండి.
మా అక్షంతలు తీసుకురావా? అది కూడా తీసుకెళ్ళు.
తాంబూలం సమర్పయామి. నీరాజనం. స్వరాజ్యం రాజ్యం రమేశం రాజ్యం మహారాజమాధిపత్యమయ మఘోరేభ్యో వరేభ్యో వరవరదేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే అస్తు.
రూపేభ్యః ఆనందకర్పూర నీరాజనానంతరం చుక్క నీరు వేయండి. నీరాజనానంతరం శుద్ధాజలిం సమర్పయామి. నమస్కరోమి. దేవుడికి అద్దండి, మీరు అద్దుకోండి. నమస్కరోమి. హర నమ పార్వతీపతే హర హర మహాదేవ హర.
శ్రీపతే హర మహాదేవ.
తర్వాత చేతిలో పుష్పం తీసుకోండి, అక్షంతలు పట్టుకోండి, ఉంటే పుష్పాలు పట్టుకోండి. జయమంత్ర పుష్పం సజ్జో జాతం ప్రపద్యామి సజ్జో జాతాయ వై నమో నమః. భవే భవే నాది భవే భవస్వమాం భవద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కాళకర్మాయ నమో బలకర్మాయ నమో బలాయ నమో బలప్రమదనాయ నమః సర్వభూతమనాయ నమో మనోన్మనాయ నమః. అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరద్రేభ్యః సర్వేభ్యః సర్వద్రవేభ్యో నమస్తే రుద్రరూపేభ్యః. మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఈశాన సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మోధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదా శివం కార్తికాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గః ప్రచోదయాత్. ప్రదక్షిణ చేయండి. యాని కాని చ పాపాని చ నమః ప్రకృతాని చ తాని తాని ప్రదక్షిణ ప్రదక్షిణ పదే పదే పాపం పాపం పాపాత్మా పాపసంభవః త్రాహిమాన్ కృపయా దేవా శరణాగత సదా శరణాగత స్వామి నమః. తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష పరమేశ్వర. పాదదిగ్రవేశ్వర పాదారవిందయోః వేదోక్త సువర్ణదివ్యమంత్రపుష్పాంజలిం సమర్పయామి. నమస్కారం చేసుకుని చెప్పండి. అపరాధ సహస్రాణి క్రియంతే యం ఇతి మాం మత్వా క్షమస్వ శ్రీ కేదారేశ్వర దేవతాయై నమో నమః.
అపరాధ సహస్రాన్ని క్షమస్వ.
సరస్వతి నమస్కారం చేసుకోండి. మీకు ఏదైనా కావాలని చెప్పుకోండి. అపరాధాం క్షమః. అక్షతలు తీసుకోండి, ఆయన మీద వేయండి. తర్వాత ఓం అక్షతలు తీసుకోండి, కలశం మీద వేయండి.
ఆఫ్ చేయి.
ఓం యజ్ఞేన దేవాః ధర్మాణి ప్రమాణ్యాసందేనాగ పూర్వే సాజాసం దేవాః శోభనా.
చాలు.
ఇక్కడ నుంచి పువ్వు పడిందండి,
ముందే పడింది.
అక్కడ పడింది, అక్కడ పడిందండి కార్నర్లో. తెచ్చుకోండి ఆ పువ్వు. అంతే, అలా పెట్టండి. పూజ అయిన తర్వాత ఆయన చోదా పెట్టండి.
<laughs> డాడీ.